వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలోని మహాత్మ జ్యోతి బాపూలే పాఠశాల ప్రిన్సిపల్ జయశ్రీ స్కూల్ ప్రత్యేకత గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జయశ్రీ మాట్లాడారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాత్మా జ్యోతి బాపులే పాఠశాలలో విద్యార్థులకు మంచి విద్యను అందిస్తూ వారికి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించేలా కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా మంచి ఫలితాలు సాధిస్తున్నామని, తొంభై ఎనిమిది శాతం ఉత్తీర్ణత కలిగి ఉన్నామని తెలిపారు. పాఠశాలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులకు ప్రభుత్వం మంచి విద్యను అందించడంతో పాటుగా ఉచితంగా విద్యార్థులకు వసతి, పుస్తకాలు, నోట్బుక్లు, బ్యాగులు, డ్రెస్సులు, ప్లేట్స్ ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటుగా ఎన్సీసీ క్యాడర్ ని కూడా అందిస్తున్నామని తెలిపారు. పాఠశాలలో పీఈటీ లావణ్య ద్వారా విద్యార్థులకు rugby, target ball shooting, yoga లాంటి ఆటల్లో శిక్షణ ఇస్తూ రాష్ట్ర, జిల్లా స్థాయిలో విద్యార్థుల్ని పోటీలో పాల్గొనేలా ప్రోత్సహిస్తున్నామన్నారు. పాఠశాలలో హెల్త్ సూపర్వైజర్ శిరీష పిల్లలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ విద్యార్థులకు ఆరోగ్యపరమైన విద్యార్థులకు అనారోగ్యపరమైన సమస్యలు తలెత్తినప్పుడు ప్రథమ చికిత్స అందిస్తూ వారిని నిరంతర పర్యవేక్షణ చేస్తున్నామని తెలిపారు.
चलो आराम से रिलैक्स। तो अभी क्या क्या हो गया, क्लास कौन कौन से हुई है? नहीं नहीं बोलना है, एक सीनियर बोलेगा। इतनी तेज बोलोगे कुछ समझ में नहीं आता, आवाज वॉइस ही नहीं आ रही। हाँ हाँ, आर्मड फोर्स हो गया, क्या हो गया इतना फास्ट? दो टू डेज में सब हो गया।
మాకు లాంగ్ జంప్ ఫిట్ కూడా లేదు ఇప్పటికీ. కానీ బయట వజనపల్లి వాళ్ళు ఇసుక పోపిస్తే మేము దాన్ని తయారు చేసుకొని ఒక ఫిట్ తయారు చేసుకున్నాం లాంగ్ జంప్కి, హై జంప్కి. ఇప్పటి వరకు మాకు అథ్లెటిక్స్కి నేర్పించడానికి ప్లేస్ లేదు, కానీ ఏ గేమ్ నేర్పించడానికైనా ఈ గ్రౌండ్లోనే నేర్పించుకుంటాం. ఈవెన్ రెజ్లింగ్ కూడా నేను నేర్పిస్తాను. రెజ్లింగ్ నేను ఆల్ ఇండియా లెవెల్లో ఆడిన, మా పిల్లలు కూడా స్టేట్ లెవెల్లో నేను ఇప్పటికి ఒక అమ్మాయిని తీసుకెళ్ళిన సెకండ్ ప్లేస్ వచ్చింది, సిల్వర్ మెడల్, are Sreeja అనే అమ్మాయి. ఇప్పుడు టెన్త్ బ్యాచ్ వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. మిగతా పిల్లలు కూడా మా డిస్ట్రిక్ట్ మీట్లో పార్టిసిపేట్ చేసి ఈ స్టేట్ మీట్కి పార్టిసిపేట్ చేసారు. వాళ్ళకి అంటూ మెడల్స్ ఏం రాలేదు, బట్ ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేసి కూడా వాళ్ళు సెకండ్ టైంకి పార్టిసిపేట్ చేయడం అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి. రెజ్లింగ్ అంటే మనకే కష్టం చెప్పుకోవడానికి, నాకు ఇక్కడ మ్యాట్ లేదు, ఏది లేదు, కానీ బాగా వాళ్ళు ఆడిర్రు. నేను ఒక్కసారి ఇక్కడున్న స్టేజ్ మీద వాళ్ళకి నేర్పించిన, వాళ్ళు ఆడడానికి చాలా భయపడ్డారు. వాళ్ళకి గాయాలైతే బాగా అయినాయి. నాకే వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే ఈ షోల్డర్ పోయింది, అయినా కూడా బాగా ఆడారు వాళ్ళు. దానికి తోడు కబడ్డీ, ఎక్కడికి వెళ్ళినా మా డిస్టిక్ మీట్లో ఖచ్చితంగా కబడ్డీ ఫస్ట్ ప్లేస్ మాదే. స్టేట్ మీట్కి నేనే వాలీబాల్ కోచ్గా వెళ్తా ఎప్పుడైనా రఘునాథపల్లి స్కూల్కి. ఇంకా వాలీబాల్ మా పిల్లలు ఆడతారు. మండల్ లెవెల్, డిస్టిక్ లెవెల్ మావే వస్తాయి ఖచ్చితంగా, ఫస్ట్ ప్లేస్ మాదే. అట్లనే షూటింగ్ బాల్ నేషనల్ లెవెల్కి వెళ్ళింది ఒక అమ్మాయి. ఇంకా టార్గెట్ బాల్ మా దగ్గర నుంచి స్టేట్ మీట్కి ట్వెల్వ్ మెంబర్స్ ఆడిండ్రు. నేషనల్ మీట్ ఫైవ్ మెంబర్స్ ఆడిండ్రు. రెజ్లింగ్ స్టేట్ మీట్ ఒక అమ్మాయి ఆడింది. రగ్బీకి రెండు టీమ్స్ నా టీమ్సే వెళ్ళినాయి నా స్కూల్ నుంచే. ఒకటి విన్నింగ్ టీం, ఒకటి నార్మల్గా ఆడి వచ్చేసారు. మొత్తం ట్వంటీ త్రీ మెంబర్స్ రగ్బీకి వెళ్ళారు స్టేట్ మీట్కి.
అంటే మీకు షీల్డ్లు ఏమి వచ్చినాయి మేడం? అంటే మీకు వచ్చినాయి
షీల్డ్లు అంటే మాకు రగ్బీకి ట్వంటీ త్రీలో
అంటే అది రాష్ట్ర స్థాయా అది నేను అదే అది చెప్పండి.
స్టేట్ మీట్ సార్. State meet first state meet మా రెండు టీంలలో ఒక టీం మాదే winning. Second place state meet వచ్చింది. ట్వెల్వ్ మెంబర్స్ మా వాళ్ళే. షూటింగ్ బాల్ నేషనల్ లెవెల్లో వెళ్ళింది ఒక అమ్మాయి, ఆ అమ్మాయిది కూడా సెకండ్ ప్లేస్. రెజ్లింగ్ సెకండ్ ప్లేసే అమ్మాయిది. Target ball first place, first time first time వెళ్ళింది, ఫస్ట్ ప్లేస్ వచ్చింది. సెకండ్ టైం ఫైవ్ మెంబర్స్ నేషనల్కి వెళ్ళారు టార్గెట్ బాల్కి, వాళ్ళంతా సెకండ్ ప్లేసే.
ఇప్పుడు ఫ్యూచర్లో అంటే జాతీయ స్థాయిలో పిల్లలు వెళ్ళే వాళ్ళు అంటే ఉన్నాయా ఇంకా అవకాశాలు?
ఇప్పుడు ప్రజెంట్ ఇంకా పిల్లలు లేరు సార్, ఇంకా పంపించలేదు. ఇప్పుడు వాళ్ళని తయారు చేస్తున్నా. ఫిట్నెస్ ట్రైనింగ్కి ప్రతి క్లాస్ నుంచి నేను ట్వంటీ మెంబర్స్కి నా లీడర్స్ని పెట్టుకుంటా. ఆ లీడర్స్కి కూడా నేను ఫిట్నెస్ ట్రైనింగ్ ఇచ్చుకుంటా. ప్రతిరోజు మాకు ఈవినింగ్ ఉన్న వన్ అవర్లో నేను స్పోర్ట్స్ వాళ్ళని వేరే చేసుకొని మిగతా వాళ్ళని వేరే చేసుకుంటా. వాళ్ళకి నార్మల్గా ఆడిపిస్తా. కంపల్సరీ ఫిట్నెస్ ట్రైనింగ్ వాళ్ళకి కంపల్సరీ ఇస్తూనే ఉంటా రోజు ఈవినింగ్. మార్నింగ్ యోగా వీళ్ళకు ఇస్తే వాళ్ళకి ఫిట్నెస్ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటా. దాంతో నేను ఏ గేమ్కైనా వెళ్ళడానికి ఈజీ అవుతుంది. నాది ఇది కొత్త గేము రగ్బీ అని కొత్తగా పరిచయం చేయగానే వాళ్ళు నేర్చుకోలేరు అనడానికి లేదు. నేను ఒక్కసారి చెప్తే వాళ్ళు ఈజీగా నేర్చుకోవడానికి ముందే ఫిట్నెస్ ట్రైనింగ్ అనేది ఇచ్చుకుంటా, ఒక్కొక్క గేమ్కి ఒకటి కాకుండా.
ఇప్పుడు మీరు మీరు స్పోర్ట్స్ పరంగా అయితే గవర్నమెంట్ తరపు నుంచి మీకు సపోర్ట్ వస్తుందా? అంటే పై అధికారులు ఇట్లా అంటే తీసుకెళ్ళడానికి పిల్లల్ని ఈ స్పోర్ట్స్ దాన్ని
వస్తుంది సార్. మేము ఏదున్నా మేము ఆర్సీఓ సార్కైనా చెప్పుకోవాలి, లేదా సెక్రటరీ సార్కైనా చెప్పుకోవాలి. మాకు ఆర్సీఓ సార్ అయినా సెక్రటరీ సార్ అయినా ఎప్పుడైనా ఏ టైంలో కాల్ చేసినా కూడా తీసుకెళ్ళండి, అనే చెప్తారు.
అంటే
మాకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఎప్పుడైనా.
అంటే ముందు ముందు జాతీయ స్థాయిలో వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా?
చేస్తున్నా సార్, ఖచ్చితంగా నేను తీసుకెళ్తా.
నా పేరు Jayashree, Nekkonda girls M J P school principal. ఇక్కడ మనకు పిల్లలకు అందిస్తున్నటువంటి సేవలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఐదో ఐదు గంటల నుంచి మొదలైనటువంటి షెడ్యూల్ ఏదైతే ఉన్నదో అది చాలా చక్కగా రన్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్క అంశం కూడా ఇక్కడ మేము చేసేటువంటి ప్రతి ఒక్క అంశం కూడా పిల్లలకి ఎంతో ఉపయుక్తంగా, అంటే భవిష్యత్తులో వాళ్ళకు ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుంది. ఉదాహరణ తీసుకుంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు వాళ్ళు చేసేటువంటి డ్రిల్ కానివ్వండి, ఆ తర్వాత వాళ్ళు తీసుకునేటువంటి బ్రేక్ఫాస్ట్, లంచ్ కానీ, ఈ మధ్యలో క్లాసెస్ షెడ్యూల్ ఎంత కూడా చాలా సిస్టమేటిక్గా ఏ కార్పొరేట్ స్కూల్కి కూడా తీసుకోని విధంగా ఇక్కడ మా పాఠశాల నడుస్తూ ఉంటుంది. నాకు పదహారు మంది టీచింగ్ ఫ్యాకల్టీ అండ్ నలుగురు నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ తోటి నడుస్తూ ఉంటుంది. మాకు పర్మనెంట్గా ఒక ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండేటువంటి హెల్త్ సూపర్వైజర్ ఉంటారండి. పిల్లల ఆరోగ్యాన్ని వాళ్ళు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. దాదాపు ఒక మదర్ కేరింగ్ తోటి ఇక్కడ పిల్లల్ని చూసుకోవడం జరుగుతుంది, అనారోగ్యంతో ఉన్నటువంటి పిల్లలకి. తర్వాత మా పీఈటీ వచ్చేసి ఆమె చక్కగా పిల్లల్ని జాతీయ క్రీడల్లో చాలా అభివృద్ధి చెందే విధంగా ఆమె పాటుపడుతున్నది. ఆమె షెడ్యూల్ వచ్చేసి ఐదు గంటలకు స్టార్ట్ అవుతుందండి ఎర్లీ మార్నింగ్. అప్పటి నుంచి కూడా పిల్లల యొక్క క్రమశిక్షణను కనిపెట్టుకుంటూ ఉంటుంది. మా దగ్గర ఎన్సీసీ క్యాంప్ ఒకటి నడుస్తూ ఉంటుందండి. వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం మేము ఎన్సీసీ క్లాసెస్ కూడా పిల్లలకు రన్ చేస్తూ ఉంటాము. దీనివల్ల పిల్లలకు నెక్స్ట్ ఒక కాంపిటేటివ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఒక ఐదు ఐదు మార్కుల బోనస్ పాయింట్స్ అనేటువంటి వాళ్ళకి లభిస్తూ ఉంటాయి. ఎక్కడైనా కూడా ఆర్మీలోకి వెళ్ళినా లేకపోతే క్యాంప్లకు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసినప్పటికీ కూడా ఏదైనా ఉద్యోగపరంగా కానివ్వండి, ఈ మార్క్స్ అనేటువంటివి వాళ్ళకు చాలా ఉపయుక్తంగా ఉంటాయి. ఇంకా మేము ఇక్కడ ఇచ్చేటువంటి మెనూ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అది చాలా పిల్లలకు హెల్తీగా హెల్తీ ఫుడ్ అనేటువంటిది మేము ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరిపైన వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటూ మేము, మా ఉపాధ్యాయులు, మా వర్కర్స్ అందరూ కూడా in including watchmens, mess workers, sweepers, వీళ్ళందరూ కూడా ఒక సమిష్టి బాధ్యతతోటి మేము ఈ పాఠశాలను చాలా విజయవంతం చేసి మాకు ఒక్కొక్క సబ్జెక్టు పరంగా పదికి పైన టెన్ బై టెన్లు ఉన్నాయి. నేను చెప్పాలంటే సోషల్కి వచ్చేసి అరవై అరవై మందికి ten by ten G P A రావడం జరిగింది.
సోషల్కి సిక్స్టీ members social ten by ten.
గుడ్. అంటే ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా.
దీంట్లో ఇంకా హిందీకి నలభై నలభై పైన ten by ten G P A, English వచ్చేసి ముప్పై.
హిందీకి ఫార్టీ.
ఇట్లా చెప్పుకుంటా పోతే అసలు కార్పొరేట్ స్కూల్ కూడా దీని కింద పనికిరాదేమో అని నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. టెన్ బై ఓవరాల్గా టెన్ బై టెన్ వచ్చేసి ఐదుగురికి ఐదుగురికి టెన్ బై టెన్ జీపీఏలు వచ్చినాయి. ఇది అంటే ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కోసం కృషి చేస్తే వచ్చినటువంటి రిజల్ట్ అండి. ఇంక్లూడింగ్ చెప్పిన వాచ్ వాచ్మెన్ దగ్గర నుంచి కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా బాధ్యతగా వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తిస్తూ ఉంటారు. పిల్లల విషయంలో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ, అన్ని books, note books, text books, మూడు జతల యూనిఫామ్స్, రెండు జతల షూస్, సాక్సెస్ పేరు కాంచి గవర్నమెంట్ అన్నీ కూడా మాకు సప్లై చేస్తూ ఉన్నది. ఇవన్నీ ఎమ్యూనిటీస్ కూడా పిల్లలకి ఇవ్వబడుతూ ఉంటుంది. ఒక అకాడమిక్ ఇయర్లో వచ్చేసి including plate, glass, bowl amount వరకు మేము పెట్టుకొని తీసుకోవచ్చు. ఏ ఇది అయినా కూడా కొంచెం లిమిట్ దాటింది, ఎక్కువ అమౌంట్ అయ్యేది ఉంటే మేము లెటర్ పెట్టుకుంటాం. స్కూల్కి సంబంధించి లెటర్ పెట్టుకుంటే వాళ్ళు శాంక్షన్ చేస్తారు. మన ప్రత్యేక అవసరాలు ఏమైనా ఉంటే లెటర్ పెట్టుకుంటే గవర్నమెంట్ ఎప్పటికప్పుడు మాకు సొసైటీ నుంచి శాంక్షన్ చేస్తూ ఉంటారు అమౌంట్. ఏ ఏది ఉన్నా ఇది లోపము అంటే ఖచ్చితంగా మేము అది లెటర్ పెట్టుకుంటాము, మాకు పైనుంచి ఫండ్స్ వస్తూ ఉంటాయి, సహకరిస్తారు.
అంటే మీ పై అధికారులు మీకు సహకరిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సహకారంతో ప్రతి ఒక్క పాఠశాల కూడా వాళ్ళ సహకారంతో మనకు ఎప్పుడంటే అప్పుడు, అంటే ఇప్పుడు అన్ని పాఠశాలల్లో అవసరాలు ఒకటే తీరు ఉండకపోవచ్చు, ఒక్కో పాఠశాలలో ఒక్కో అవసరం ఉంటుంది. ప్రతి హెడ్ కూడా మాకు అందిస్తుంది, ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, సూచన సజెస్ట్ చేస్తూ ఉంటారు మమ్మల్ని. ప్రతి జూమ్ మీటింగ్లలో కూడా మాకు అడుగుతూ ఉంటారు అనమాట, ఏమైనా అవసరాలు ఉన్నాయా, ఏమున్నాయి, ఏమైనా ఉంటే తీసుకోండి, బిల్ పెట్టేసుకోండి, చేయించుకోండి అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఆ విషయంలో కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
నమస్కారం అండి, నా పేరు శిరీష. నేను ఎంజేపీ స్కూల్ గర్ల్స్ గర్ల్స్ స్కూల్లో హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి పిల్లల్ని ఆరోగ్యవంతంగా ఉన్నారా లేదా అన్నీ చెక్ చేసుకుంటాను. ఏమైనా హెల్త్ ఇష్యూ వస్తే రా వెంటనే మన ఏరియా నర్సంపేట హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇంకా మాకు నెలకి టూ టైమ్స్ డాక్టర్ విజిటింగ్స్ వస్తారు. టూ టైమ్స్ వచ్చి చెక్ చేస్తారు. ఏమైనా ఇబ్బంది ఉంటే మేము వెంటనే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి పంపించేస్తాము. ఇప్పటివరకు అయితే హెల్త్ పరంగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు అయితే రాలేదు. పిల్లలందరూ చాలా చక్కగా మాట వింటారు. ఏమైనా హెల్త్ ఇష్యూ వస్తే వెంటనే మేము స్పందిస్తాను. సో మధ్య మధ్యలో మేము హెల్త్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తాను పిల్లలకి. హ్యాండ్ హైజీను, పర్సనల్ హైజీను ఎలా ఉంటే బాగుంటుంది, ఇంకా ఏం చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము అని ప్రతి ఒక్కటి మాకు వీక్లీ ఇన్ని పీరియడ్స్ అని ఉంటాయి మాకు హెల్త్ ఎడ్యుకేషన్కి. సో అవి మేము పిల్లలకి క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఇంకా మా స్కూల్లో అవేర్నెస్ కలిగేయడానికి చార్ట్స్ అవి డ్రాయింగ్ అవి పిల్లలతో వేయించి కూడా స్టిక్ చేసాము. సో ఏ కండిషన్ ఏ సిచ్యువేషన్ వచ్చినా ఆ సిచ్యువేషన్లో ఆ కండిషన్ గురించి నేను కంపల్సరీ హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాను పిల్లలకి. సో ఇప్పటి మందం అయితే మాకు ఎలాంటి హెల్త్ ఇష్యూ రాలేదు. మాకు ఏమైనా మెడిసిన్ గురించి ఏదైనా మాకు కావాలి అంటే మాకు పై పిహెచ్సి నుంచి మాకు మెడికేషన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
మాకు మంత్లీ మేము ఏమైనా ప్రైవేట్ మెడిసిన్స్ కావాలన్నా మాకు ప్రిన్సిపల్ సహకారం ఉంటుందండి. మాకు ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇబ్బంది రాలేదు.